మత్తయి పది. యేసు తన పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి దయ్యాల్ని వదిలించటానికి, అన్ని రకాల వ్యాధుల్ని బాధల్ని నయం చేయటానికి వాళ్ళకధికారం ఇచ్చాడు. ఆ పన్నెండుగురి అపోస్తలుల పేర్లు ఇవి: సీమోను, ఇతన్నే పేతురు అని పిలిచేవాళ్ళు, అతని సోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, యాకోబు సోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, పన్నులు సేకరించే మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అని పిలువబడే లెబ్బయి, కనానీయుడైన సీమోను, యేసుకు ద్రోహం చేసిన యూదా ఇస్కరియోతు. ఆ పన్నెండుగురిని ప్రజల వద్దకు పంపుతూ వారికి యేసు ఈ విధంగా ఉపదేశించాడు.
యూదులు కానివాళ్ల దగ్గరకు గానీ, సమరయ దేశంలోని పట్టణాలలోకి గానీ వెళ్ళకండి. దానికి మారుగా ఇశ్రాయేలు ప్రజల వద్దకు వెళ్ళండి. వారు తప్పిపోయిన గొర్రెలవలె ఉన్నారు. వెళ్ళి దేవుని రాజ్యం దగ్గరలోనే ఉందని ప్రకటించండి. జబ్బుతో ఉన్నవాళ్లకు నయం చెయ్యండి. దయ్యాలను వదిలించండి. మీకు ఉచితంగా లభించింది ఉచితంగా ఇవ్వండి. బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ మీ సంచిలో పెట్టుకుని వెళ్ళకండి. మీరు ప్రయాణం చేసేటప్పుడు సంచిని కానీ, దుస్తుల్ని కానీ, చెప్పుల్ని కానీ, చేతి కర్రను కానీ మీ వెంట తీసుకెళ్ళకండి. పని చేసిన వాళ్లకు కూలి దొరకాలి కదా. మీరు ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ పల్లెకు వెళ్ళినా మంచివాడెవరో విచారించి ఆ గ్రామం వదిలేదాకా అతని ఇంట్లోనే ఉండండి. మీరా ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో శాంతి కలుగును గాక అనండి. ఆ ఇంటివారు యోగ్యులైతే మీరు చెప్పిన శాంతి ఆ ఇంటివారికి కలుగుతుంది. లేకపోయినట్లయితే ఆ శాంతి మీకే తిరిగి వస్తుంది. ఒకవేళ మీకు ఎవ్వరూ స్వాగతం చెప్పకపోయినట్లయితే ఆ ఇంటిని కాని లేక ఆ గ్రామాన్ని కాని వదిలి వెళ్ళే ముందు మీ కాలి ధూళి దులిపి వెయ్యండి. ఇది సత్యం. తీర్పు చెప్పే రోజు సొదొమ మరియు గొమొర్రా పట్టణాల కన్నా మీరు వదిలిన గ్రామం భరించలేని స్థితిలో ఉంటుంది. తోడేళ్ల మధ్యకు గొర్రెల్ని పంపినట్లు మిమ్మల్ని పంపుతున్నాను. అందువల్ల పాముల్లాగా తెలివిగా, పావురాల్లా నిష్కపటంగా మీరు మెలగండి. కాని వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని స్థానిక సభలకు అప్పగిస్తారు. తమ సమాజ మందిరాల్లో కొరడా దెబ్బలు కొడతారు.
వాళ్ళు నా కారణంగా మిమ్మల్ని పాలకుల ముందుకు, రాజుల ముందుకు తీసుకు వెళ్తారు. మీరు వాళ్ళ ముందు, యూదులు కాని ప్రజల ముందు నా గురించి చెప్పాలి. వాళ్ళు మిమ్మల్ని అధికారులకు అప్పగించినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని చింతించకండి. మీరు ఏం మాట్లాడాలో దేవుడు ఆ సమయంలో మీకు తెలియజేస్తాడు. ఎందుకంటే మాట్లాడేది మీరు కాదు, మీ తండ్రి ఆత్మ మీ ద్వారా మాట్లాడుతాడు. సోదరుడు సోదరుణ్ణి, తండ్రి కుమారుణ్ణి మరణానికి అప్పగిస్తారు. పిల్లలు తమ తల్లిదండ్రులకు ఎదురు తిరిగి వాళ్ళను చంపుతారు. ప్రజలందరూ నా పేరు కారణంగా మిమ్మల్ని ద్వేషిస్తారు. కాని చివరిదాకా సహనంతో ఉన్న వాళ్ళను దేవుడు రక్షిస్తాడు. మిమ్మల్ని ఒక పట్టణంలో హింసిస్తే తప్పించుకుని ఇంకొక పట్టణానికి వెళ్ళండి. ఇది నిజం, మీరు ఇశ్రాయేలు దేశంలోని పట్టణాలన్నీ తిరగక ముందే మనుష్య కుమారుడు వస్తాడు. విద్యార్థి గురువు కన్నా గొప్పవాడు కాడు. అలాగే సేవకుడు యజమాని కన్నా గొప్పవాడు కాడు. విద్యార్థి గురువులా ఉంటే చాలు, అలాగే సేవకుడు యజమానిలా ఉంటే చాలు. ఇంటి యజమానినే బయల్జెబూలు అని అన్నవాళ్ళు ఆ ఇంటివాళ్ళను ఇంకెంత అంటారో కదా. అందువల్ల వాళ్లకు భయపడకండి. రహస్యమైనవి బయటపడతాయి, దాచబడినవి నలుగురికీ తెలుస్తాయి. నేను రహస్యంగా చెబుతున్న విషయాలను బాహాటంగా ఇతరులకు చెప్పండి. మీ చెవుల్లో చెప్పిన విషయాలను ఇంటి కప్పులపై ఎక్కి ప్రకటించండి. వాళ్ళు దేహాన్ని చంపగలరు కాని ఆత్మను చంపలేరు. వాళ్ళను గురించి భయపడకండి. శరీరాన్నీ ఆత్మనూ నరకంలో వేసి నాశనం చేయగల వానికి భయపడండి. ఒక పైసాకు రెండు పిచ్చుకలు అమ్ముతారు గదా. అయినా మీ తండ్రికి తెలియకుండా ఒక్క పిచ్చుక కూడా నేల మీదికి పడదు. మీ తల మీద ఉన్న వెంట్రుకల సంఖ్య కూడా ఆయనకు తెలుసు. అందువలన భయపడకండి, ఎన్ని పిచ్చుకలైనా మీకు సాటి కాలేవు. నన్ను ప్రజల సమక్షంలో అంగీకరించిన ప్రతి వ్యక్తినీ పరలోకంలో ఉన్న నా తండ్రి సమక్షంలో అంగీకరిస్తాను. కాని ప్రజల సమక్షంలో నన్ను తిరస్కరించిన వాణ్ణి నేను పరలోకంలో ఉన్న నా తండ్రి సమక్షంలో తిరస్కరిస్తాను. నేను శాంతిని నెలకొల్పటానికి వచ్చాననుకోకండి. నేను ఈ ప్రపంచంలోకి శాంతిని తీసుకురాలేదు, కత్తిని తెచ్చాను.
ఎందుకంటే నేను తండ్రి కుమారుల మధ్య, తల్లి కూతుర్ల మధ్య, అత్త కోడళ్ళ మధ్య విరోధం కలిగించాలని వచ్చాను. ఒకే ఇంటికి చెందిన వాళ్ళు ఆ ఇంటి యజమాని శత్రువులవుతారు. తన తల్లిదండ్రుల్ని నాకన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి నాతో రావటానికి అర్హుడు కాడు. తన కొడుకును కాని లేక కూతుర్ని కాని నాకన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి నాతో రావటానికి అర్హుడు కాడు. నన్ను వెంబడించేవాడు తనకియ్యబడిన సిలువను అంగీకరించకపోతే నాకు యోగ్యుడు కాడు. జీవితాన్ని కాపాడుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా కోసం జీవితాన్ని పోగొట్టుకున్నవాడు జీవితాన్ని సంపాదించుకుంటాడు. మిమ్మల్ని స్వీకరించువాడు నన్ను స్వీకరించినట్లే. నన్ను స్వీకరించినవాడు నన్ను పంపిన దేవుణ్ణి స్వీకరించినట్లే. ఒక వ్యక్తి ప్రవక్త అయినందుకు అతనికి స్వాగతం చెప్పిన వ్యక్తి ఆ ప్రవక్త పొందిన ఫలం పొందుతాడు. ఒక వ్యక్తి నీతిమంతుడైనందుకు అతనికి స్వాగతం చెప్పిన వ్యక్తి నీతిమంతుడు పొందే ఫలం పొందుతాడు. మీరు నా అనుచరులైనందుకు ఈ అమాయకులకు ఎవరు ఒక గిన్నెడు నీళ్ళనిస్తారో వాళ్లకు ప్రతిఫలం లభిస్తుంది. ఇది నిజం.